ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిందో. సభలో ఉన్న వాళ్ళందరూ గద్దరను యాద చేసుకోవడానికి వచ్చినాం. మీ స్లోగన్తో, మీ చప్పట్లతో, మీరెత్తే పిడికిలతో గద్దరన్నకు నివాళులు అర్పిద్దాం. గద్దరన్న మన మధ్యన లేడు. తన పాట ఉంది, తన మాట ఉంది, తను నేర్పిన యుద్ధం ఉంది. పదిహేడు భాషల్లో పైగా ఏ గావ్ హమారా, ఏ గల్లీ హమారా, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనవురా. సుత్త మనది, కత్తి మనది, పార మనది, పరుగు మన బండి మనదిరా,
బండెడ్లు మనదిరా, బండి మనదిరా, బండెడ్లు మనదిరా, బండి మనదిరా, బండెడ్లు మనదిరా.
ఏ జాలిం కౌన్ రే, ఉస్కా జులుం క్యా రే,
జాలిం రే, ఉస్కా జులుం రే, జాలిం రే, ఉస్కా జులుం రే.
అనేక పాటలు ఏ జిల్లాకు పోతే, ఏ పల్లెకి పోతే పాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అడుగడుగున ప్రతి పోరాటంలో ఉన్నాడు. విజయక్క మీ ముందు ఇప్పుడు ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా అని చెప్పి గద్దరన్న రాసినటువంటి పాటను పాడుతా, తర్వాత మళ్ళీ ఒక పాట పాడి ఈ కార్యక్రమాన్ని మిగతా మిత్రులు నడిపిస్తారు.